శ్రీమాత్రే నమహా పిల్లల పెళ్లి చేసే ముందు మీకు ఈ నాలుగు విషయాలు తెలిసి ఉండాలి పిల్లల పెళ్లి చేయాలనుకున్నప్పుడు పెళ్లి తర్వాత వారికి ఎలాంటి సమస్యలు రాకుండా ఉండటానికి ముందే మన చేతిలో ఉన్న నాలుగు ముఖ్యమైన విషయాలు జాగ్రత్తగా వహించాలి మొట్టమొదటి జాగ్రత్త మేనరికపు వివాహాలను చేయకపోవటమే మంచిది మేము కూడా ఒక పది సంవత్సరాల క్రితం ఈ విషయాన్ని అంగీకరించలేదు ఎందుకంటే మేనరికపు వివాహాలు చేసుకున్న ఎంతోమందికి పిల్లలు బాగానే ఉన్నారు కదా అసలు మిగతా జంతువులకు వర్తించని మేనరికం మనుషులకి ఎలా వర్తిస్తుందని అనుకునే వాళ్ళం ఇలా చేసుకున్న వారి పిల్లలు చాలామంది బాగానే ఉన్నారు కానీ కొంతమందికి పుట్టిన పిల్లలు అంగవైకల్యంతో పుట్టారు అలాగే కొంతమంది పిల్లలు పెరుగుతున్న క్రమంలో వారిలో అనారోగ్య సమస్యలు బయటపడుతున్నాయి మేనరికపు వివాహం కాకపోయినా కొంతమంది పిల్లలు లోపాలతో పుట్టే అవకాశం ఉంది కానీ మేనరికపు వివాహాలలో ఇలాంటి అవకాశం కొంచెం ఎక్కువగా ఉంది పిల్లలు ఒకవేళ అంగవైకల్యంతో పుడితే ఆ బాధను కన్న తల్లిదండ్రులు జీవితాంతం భరించాల్సి వస్తుంది మా అభిప్రాయం ప్రకారం ఒకదానితో సమస్య వచ్చే అవకాశం ఉందని తెలిసినప్పుడు ఎందుకు రిస్క్ తీసుకోవాలి రెండవ జాగ్రత్త ఏమిటి అంటే అప్పుడే ఇరవై ఐదు సంవత్సరాల వరకు పిల్లలకు పెళ్లి చేయకపోవటమే మంచిది ఎందుకంటే వారు స్టడీస్ కంప్లీట్ చేసి తర్వాత వారు ఆర్థికంగా ఎవరి మీద ఆధారపడకుండా ఉండటానికి ప్రస్తుతం కావాల్సిన కనీస వయసు ఇది చిన్నతనంలోనే మీరు వారి పెళ్లి చేయకూడదు వారు చేసుకుంటామన్నా చేయకూడదు పెళ్లి తర్వాత వారు చదువుకోవాలనుకున్నా లేదా ఏదైనా సాధించాలనుకున్నా చాలా కష్టమవుతుంది చిన్నతనంలోనే మీరు వారు పెళ్లి చేస్తే ఆ బాధను వారు చనిపోయేదాకా మర్చిపోలేరు ఇంకా కావలసి వస్తే ఒకటి రెండు సంవత్సరాలు ఎక్కువైనా ప్రస్తుతం ఏమీ ఇబ్బంది లేదు మొదట వారు ఎవరి మీద ఆధారపడకుండా బ్రతికే శక్తి ఉండాలి ఈ విషయంలో తల్లిదండ్రులు ఒకటికి రెండుసార్లు ఆలోచించి మీ పిల్లల అభిప్రాయానికి కనుక్కొని నిర్ణయం తీసుకోండి ఇక మూడవ జాగ్రత్త ఏమిటి అంటే పిల్లల ప్రేమ వివాహాల విషయాలు వారు ఎవరినైనా ఇష్టపడి పెళ్లి చేసుకుంటా అని చెబితే మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి ఒకవేళ మీకు ఆ సంబంధం ఇష్టం లేదా ఆ మనిషి నచ్చినట్లయితే మీ పిల్లలు కూడా పెళ్లి వల్ల కలిగే కష్ట నష్టాలు మరియు భవిష్యత్తులో వచ్చే ఇబ్బందులు గురించి క్లియర్గా ప్రాక్టికల్గా తెలియజేసే ప్రయత్నం చేయండి అయినా కూడా వారు వినకపోతే కొంచెం టైం ఇవ్వండి చివరికి మీరు ఏం చెప్పినా వారు విన్నట్లయితే అనవసరంగా వారి జీవితాలలో మీరు విలనంగా మారకండి వారి నిర్ణయానికి వారే బాధ్యత వహించాలని గుర్తు చేయండి ఒకవేళ మీరు బలవంతంగా వారి పెళ్ళి మీకు నచ్చిన వారితో చేస్తే ఎలాంటి చిన్న ఇబ్బంది అయినా వారు ఓర్చుకోలేరు అలాగే ఏం జరిగినా జీవితాంతం మిమ్మల్ని బ్లేమ్ చేసే అవకాశం ఉంది ఇక నాలుగవ జాగ్రత్త ఏమిటి అంటే సంబంధాల విషయంలో మనకు ఆ కుటుంబం ముందుగానే తెలిసి ఉంటే వారి గురించి మనకు కొంత అవగాహన ఉంటుంది కానీ ఆ కుటుంబం మనకు కొత్తవారైతే తొందరపడకుండా అన్ని విషయాలు తెలుసుకుని నిర్ణయం తీసుకోవాలి ఆ కుటుంబ ఆచార వ్యవహారాలు సమాజంలో కలిసి ఉండే విధానం ఆర్థిక పరిస్థితి అనారోగ్య సమస్యలు అబ్బాయికి అమ్మాయికి అసలు పెళ్ళి అంటే ఇష్టం ఉందా లేదా ఇలాంటి విషయాలు తెలుసుకున్నాకే సంబంధాన్ని ఓకే చేయాలి ఎందుకంటే కొందరు చాలా బాగా నటిస్తారు అబద్ధాలు కూడా చెబుతారు అలానే ఎంతో మంది చాలా మంచివారు కూడా ఉన్నారు ఇవన్నీ వింటుంటే అలాగే ప్రస్తుత సమాజంలో జరిగే వాటిని చూస్తుంటే పెళ్లి కాని పిల్లలకు పెళ్లి అంటేనే భయం వేస్తుంది కానీ ఇంకా మన సమాజంలో హస్బెండ్ మెటీరియల్ మరియు వైఫ్ మెటీరియల్ లాంటి మంచి అబ్బాయిలు మరియు అమ్మాయిలు కూడా ఇంకా ఉన్నారు కానీ అందరూ అలా లేరు అలాగే తల్లిదండ్రులు చేసే ఈ మూడు పనులే పిల్లలు చెడిపోవటానికి కారణమవుతున్నాయి తల్లిదండ్రులు ఉద్దేశపూర్వకంగా చేయకపోయినా వారికే తెలియకుండా చేసే మూడు పనుల వలన పిల్లలు చెడిపోయే అవకాశం ఉంది మొదటిది పిల్లలను అతిగారాభం చేయటం వారు ఏమి అడిగినా కొనివ్వటం వారు ఏమి చేసినా ఏమి అనకపోవటం లాంటివి వారికి అలవాటు చేస్తే స్లోగా వారు చాలా ముండిగా మారే అవకాశం ఉంది అలా అని పిల్లలను తిట్టడం కొట్టడం మాత్రం చేయకండి చిన్నప్పటి నుండే మంచి ప్రవర్తన ఉండేలా తయారు చేయాలి పేద మరియు మధ్యతరగతి ప్రజలకు పిల్లలు అనేది మంచి ఆస్తి లాంటివారు వారిని మీరు మంచిగా పెంచి జీవితంలో సెటిల్ చేస్తే వారి భవిష్యత్తు బాగుంటుంది మరియు మీ పరిస్థితులు కూడా మారుతాయి మీకు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరిని సమానంగా చూడాలి మీరు ఏమాత్రం తేడా చూపించినా వారికి అర్థమవుతుంది కొందరు నేను చిన్నప్పుడు చాలా కష్టాలు పడ్డాను అని ఇప్పుడు నా పిల్లలు వారు ఏమి అడిగినా నేను ఇస్తానని పిల్లల్ని చెడగొట్టవద్దు మీరు పిల్లలకు ఇవ్వాలనుకుంటే మంచి చదువు ఆరోగ్యకరమైన ఆహారం వారు మీకంటే ఉన్నత స్థాయిలో స్థిరపడటానికి కావలసినవి సమకూర్చండి పిల్లలను గారవం చేయకుండా ప్రేమతో మంచి క్రమశిక్షణతో పెంచండి వారు వినప్పుడు మనం ప్రదర్శించే కోపం కేవలం పాము బుస కొట్టినట్టుగానే ఉండాలి అంతేకాని వారిని చిత్రహింసలకు గురి చేయకూడదు ఇక రెండవది ఏమిటంటే తల్లిదండ్రులు పిల్లల ముందు గొడవలు పడటం ఇది మాత్రం తల్లిదండ్రుల కన్నా పిల్లలకు ఇచ్చే అన్ని బాధల కంటే అతి పెద్దది భార్యాభర్తలకు ఎప్పుడూ ఒకసారి గొడవ జరగటం సహజం అయినా కానీ పిల్లలు ఉన్న సందర్భాలలో గొడవ పెద్దది కాకుండా మరియు ఎక్కువసేపు జరగకుండా చూసుకోవాలి భార్యాభర్తలు ముందుగానే పిల్లల ముందు గొడవ పడద్దని రూల్ పెట్టుకుని దాన్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి కొన్ని కుటుంబాలలో మాత్రం రోజూ గొడవలు జరుగుతూ ఉంటాయి ఇలాంటి వాతావరణంలో పెరిగే పిల్లలు మానసికంగా చాలా ఇబ్బందిగా గురవుతారు అలాగే చదువు మీద కూడా ఫోకస్ చేయలేరు ఇలాంటి వాతావరణం ఇంట్లో ఉన్నట్లయితే తండ్రి వల్ల గొడవ జరుగుతుంటే తల్లి లేదా తల్లి వల్ల గొడవ జరుగుతుంటే తండ్రి పిల్లలకు ప్రేమగా మీరు భయపడవద్దు బాధపడవద్దు మీరు పెద్దయ్యాక మీకు మంచి జీవితం ఉంటుందని ధైర్యం చెప్పాలి మీ గొడవలు ఇలా రోజూ జరిగే అవకాశం ఉంటే పిల్లలకు హాస్టల్ గురించి చెప్పి వారు ఉంటానంటేనే కనీసం హాస్టల్లో వేసే ప్రయత్నం చేయండి తల్లిదండ్రులు గొడవపడుతూ ఉండటం వారి రోజూ గమనిస్తూ ఉన్నట్లయితే వారు కూడా మిమ్మల్ని అనుసరించే అవకాశం ఉంది మీరు ఎంత పెద్దవారైనా కావచ్చు కానీ మీరిద్దరూ మంచిగా ఉంటూ పిల్లలను ప్రేమగా చూసుకుంటే మాత్రం మీ పిల్లలకు చాలా గొప్ప తల్లిదండ్రులు దొరికారని అర్థం ఇక మూడవ కారణం ఏమిటి అంటే పిల్లలకు చిన్నప్పటి నుండే తల్లిదండ్రులు జ్ఞానబోధ చేయకపోవటం పిల్లలను అస్సలు పట్టించుకోకుండా ఉండకూడదు వారే తెలుసుకుంటారు నేర్చుకుంటారని వదిలేయవద్దు పిల్లలకు చిన్నప్పటి నుండి ఇరవై ఒక్క సంవత్సరాల వయసు వరకు తల్లిదండ్రుల గైడెన్స్ చాలా అవసరం పిల్లలకు చిన్నప్పటి నుండే డబ్బు యొక్క విలువ పొదుపు యొక్క విలువ ఎందుకు అబద్ధాలు చెప్పకూడదు ఎందుకు మోసం చేయకూడదు ఎందుకు చెడు అలవాట్లు మంచివి కావు ఎందుకు మంచి ప్రవర్తన ఉండాలి అనే విషయాలు సమయం దొరికినప్పుడల్లా మీ పిల్లలకు చెప్పాలి మీరు ఈ మధ్యలో చూస్తే ఎంతోమంది పిల్లలు చిన్న వయసులోనే సక్సెస్ అవుతున్నారు అది వారి గొప్పతనం కంటే వెనుక ఉన్న వారి తల్లిదండ్రుల గొప్పతనం మరీ ముఖ్యంగా తండ్రి పాత్ర చాలా పెద్దదిగా ఉంటుంది పిల్లలు చదువులో మీరు అనుకున్నంత రాకపోయినా లేదా మీరు అనుకుంటున్నవి సాధించలేకపోయినా పిల్లల్ని నిందించకండి ప్రస్తుత సమాజంలో ఎన్నో రకాల పనులు ఉన్నాయి కొన్నింటికి చదువు కూడా అవసరం లేదు కానీ కష్టపడే తత్వం మరియు మంచి ప్రవర్తన మాత్రం అన్ని పనులకు అవసరం ఇవి మనం చిన్నప్పటి నుండే మన పిల్లలకు నేర్పించాలి ఎందుకంటే పెద్దయ్యాక వారు మారటం కొంచెం కష్టమవుతుంది పెళ్లి అనేది ఒక వేడుక కాదు ఇది ఇద్దరు జీవితాలే కాదు రెండు కుటుంబాల మధ్య జీవన బంధం దానిని ప్రేమగా జాగ్రత్తగా బాధ్యతతో ముందుకు తీసుకువెళ్ళాలి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ కుటుంబ సభ్యులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి ధన్యవాదాలు